శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివగోత్రభవస్య గోత్రభవాయ శివగోత్రభవస్య యజమాననామేస్య డిఆర్ శిరీష్ కుమార్ నామధేయస్య దీపికా నామధేయస్య నిర్వణ నామధేయస్య నివృత్తి నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయ నమః. ఓం గణాధ్యక్ష నమః. ఓం పాయేంద్ర నమః. ఓం పరమేశ్వరాయ నమః. శితికంఠ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధై సంవిధాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వాత్ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రూపేభ్యః. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విశ్వసంచారి బీజాని విశ్వకర్మన్ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీ పదే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు నివ్రితి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు డిఆర్ శిరీష్ కుమార్ గారు, దీపికా గారు, డి నిర్వణ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే నివ్రితి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. నివ్రితి పుట్టినరోజు సందర్భంగా ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయుః ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తో. విద్యారంగేణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తో. శ్రీ సరస్వతి దేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. తదాస్తో. ధన్యవాదాలు.